హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలోని రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలోని పండగలు అలానే ముఖ్యమైన రోజుల గురించి అయితే తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు మంగళవారం మూడవ తారీఖున మనకి శ్రావణ మాసం అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలోని ముఖ్యమైన రోజులు అనే పండుగల గురించి తెలుసుకుందాము. ఈ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల రెండవ తారీఖు సోమవారం రోజున అమావాస్య వచ్చింది. polaalaamavasya లేదంటే సోమవతి అమావాస్య అంటారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల నాలుగవ తారీఖు బుధవారం రోజున మనకి చంద్రోదయం. ఈ రోజు నుంచి భాద్రపద మాసం అనేది స్టార్ట్ అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ గురువారం ఐదవ తారీఖున టీచర్స్ డే జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఆరవ తారీఖున సువర్ణ గౌరీ వ్రతము, అలానే బలరామ జయంతి ఈరోజు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ శనివారం ఏడవ తారీఖున మనకి వరసిద్ధి వినాయక చవితి జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఆదివారం ఎనిమిదవ తారీఖున ఋషి పంచమి ఉంది ఈరోజు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ సోమవారం తొమ్మిదవ తారీఖున స్కంద షష్ఠి ఈరోజు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదకొండవ తారీఖున దుర్గాష్టమి అంటారు, అంటే అష్టమి తిథి వచ్చింది. ఈరోజు చాలా మంచిదండి. ఈరోజు అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు పదమూడవ తారీఖున ఉత్తరాకార్తె అనేది రాత్రి ఒంటి గంట ఎనిమిది నిమిషాలకైతే ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు పద్నాలుగవ తారీఖున పరివర్తన ఏకాదశి అంటారు. ఈరోజు విష్ణుమూర్తిని పూజించుకోవడానికి చాలా మంచి రోజు అండి. ఈరోజంతా విష్ణుమూర్తిని పూజించుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు పదిహేనవ తారీఖున ద్వాదశి, అలానే వామన ద్వాదశి అంటారు. ఓణం పండగ కూడా జరుపుకుంటారండి ఈరోజు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు పదిహేడవ తారీఖు మంగళవారం కన్యా సంక్రమణం సంక్రాంతి అంటారండి ఈరోజు. ఈరోజు విశ్వకర్మ జయంతి కూడా ఉంటుంది. అలానే అనంత పద్మనాభ స్వామి వ్రతం కూడా ఈరోజు జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు పద్దెనిమిదవ తారీఖున పౌర్ణమి, అలానే ఉమామహేశ్వర వ్రతం కూడా జరుపుకుంటారు ఈరోజు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు పంతొమ్మిదవ తారీఖు గురువారం రోజున మహాలయ పక్షాలు అనేవి ప్రారంభమవుతున్నాయండి. ఈరోజు పదిహేను రోజులు ఉంటుందండి. మహాలయ పక్షాలు అనేవి పదిహేను రోజులు ఉంటాయి. ఈ రోజు నుంచి పితృకర్మలు అనేవి జరుపుకుంటారనమాట. పెద్దలకి పిండదా పిండ ప్రదానం అవి చేసుకుంటాం. ఈ రోజు నుంచి పదిహేను రోజులు పితృలకు సంబంధించినవి అన్నీ జరుపుకునే రోజులు అనమాట. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు మనకి ఇరవయో తారీఖున శుక్రవారం రోజు ఉండ్రాళ్ళ తద్దె వచ్చిందండి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు ఇరవై ఒకటవ తారీఖు శనివారం రోజున సంకటహార చతుర్థి అనేది వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు ఇరవై ఐదవ తేదీ బుధవారం రోజు ఆరుద్రాష్టమి రోజు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం రోజున మనకి హస్తాకార్తె సాయంత్రం నాలుగు గంటల నుండి నాలుగు గంటల నాలుగు నిమిషాల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు ఇరవై ఎనిమిది శనివారం రోజున గజగౌరి వ్రతం అనేవి జరుపుకుంటారండి. ఇవండి ఈ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలోని ముఖ్యమైన రోజులు, పండుగలు. ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఉపయోగపడాలని చేశాను. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Sri Lucky's Happy World. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.